Hi friends, welcome to B D Farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో three months four months age ఉన్న పిల్లలు బోర్లు ఎండి చనిపోతూ ఉంటాయి. అలా బోర్లు ఎండిన నాటికి ఎలా treatment చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ బోర్లు ఎండిపోవడం అంటే ఇది ఎండు తెగులు రోగం అంటారు. ఇది రాకుండా ఉండాలంటే మనం మ్యారెక్స్ వ్యాక్సిన్ వేసుకోవాలి. అది పుట్టిన ఇరవై నాలుగు గంటల్లో వేసుకోవాలి. అలా వేసుకున్నప్పుడు పిల్లలు ఇలా మేత తింటానే ఉంటాయి, తిరుగుతూనే ఉంటాయి, బోర్లు ఎండి చనిపోతాయి. ఈ పిల్ల వచ్చేసి ఇది నాకు ఒక ఫ్రెండ్ ఇచ్చాడు, అతనే వేరే చోట తీసుకున్నాడంట. మా ఫామ్లో పిల్లలకైతే ఎప్పుడు బోర్లు ఎండి చనిపోవటం ఇలాంటి రోగాలు అయితే రాలేదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పర్ఫెక్ట్గా వ్యాక్సిన్లు ఇచ్చుకుంటూ ఉంటాము, ఫుడ్ కూడా హెల్తీ ఫుడ్ పెడతాము. ఇదైతే వేరే చోట తెచ్చారు కాబట్టి అలా ఉంది. నాకు నేనుండే ఊర్లో కూడా నాకు మ్యారెక్స్ సరిగ్గా అవైలబుల్గా ఉండదు, ఒకసారి దొరికితే ఒకసారి దొరకదు. అయినా సరే లసోటా గంబోరా వేరే వ్యాక్సిన్ అయినా పర్ఫెక్ట్గా వేసి ఫుడ్ పౌష్టికాహారం చిన్నప్పటి నుంచే పర్ఫెక్ట్గా ఇచ్చుకుంటూ ఉంటాము. ఇలా వ్యాక్సిన్లు అయిపోతే ఇలాంటి రోగాలే వస్తాయి, ఈ మళ్ళీ తగ్గించడానికి చాలా కష్టపడాలి. అందుకే ఫ్రెండ్స్, జాతి కోళ్ళు పెంచే ప్రతి ఒక్కళ్ళు దయచేసి వ్యాక్సిన్లు మెడిసిన్లు పర్ఫెక్ట్గా వేయండి. లేదంటే ఇలా అనవసరంగా రోగాలు వచ్చి కోళ్ళు చనిపోతాయి. ఖచ్చితంగా వ్యాక్సిన్లు పిల్ల ఒక వన్ మంత్ వచ్చేపాటికి మ్యారిక్స్, లసోటా, గంబోరా మినిమం ఈ మూడు వ్యాక్సిన్లు అన్నా వేసుకోండి. ఇది చూడండి, ఈ పిల్ల బోర ఎండిపోయి ఇలా తయారయ్యింది. మెడ కూడా చూడండి అసలు ఎంత పలసగా ఉందో, బాడీ అంతా చర్మం అంతా ఏదో అస్థిపంజరానికి అలా అతుక్కున్నట్టు ఉంది, ఫుల్ ఎండిపోయింది బోరలో. నాకు కానీ మా ఫ్రెండ్స్కి కానీ ఎప్పుడు ఇలా కోళ్ళు బోర్లు ఎండిపోతాం, ఇలా నీరసపడిపోవటం, ఇలా ప్రాబ్లం ఎప్పుడు రాలేదు. ఈ treatment అయితే నేనైతే సొంత నా సొంతం అయితే కాదు, ఇది యూట్యూబ్లో ఇన్స్టాలో ఇలా తెలుసుకున్నది. మామూలుగా మిగతా అయితే ఎక్కువ తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ అలా చెప్తారు కదా. దీనికి కావాల్సింది లేత మునగాకులును, ఇదిగోండి ఇలా తాటి బెల్లం. ఇది వచ్చేసి ఒరిజినల్ తాటి బెల్లం అనమాట. ఇది హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. చాలామంది రోడ్ల పక్కన బిళ్ళల్లాగా అచ్చులేసి అమ్ముతారు, అవి పంచదారతో చేసినాయి అంట. నాకు ఒక పెద్ద ఆయన చెప్పాడు, అది కాదు ఇలా ప్యూర్ బెల్లం తెచ్చుకోవాలని చెప్పారు. ఇది కేజీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు అమ్ముతున్నారు బయట మార్కెట్లో. ఇది మనం అప్పుడే పుట్టిన పిల్లలకి వాటర్లో కల్పిస్తాం కదా, ఆ మామూలు బెల్లం లేకపోతే అలా రోడ్ల వెంబడి దొరికే దానికన్నా ఇది ఇస్తే చాలా బాగా హెల్తీగా ఉంటాయి. ఈ treatment విషయానికి వస్తే ఇంక లేతకున్న మునగాకుని తీసుకుని ఇదిగోండి ఇలా చేతిలో వేసుకుని నలుపుతూ ఉంటే సరిపోద్ది. లైట్గా పసరు వచ్చేలాగా నలిపితే సరిపోద్ది, అంటే కొంచెం వాటర్ లాగా వచ్చేటట్టు. దీనిలో ఇదిగోండి ఇంత తీసుకుని కలిపేయాలి, మిక్స్ చేయాలి ఈ రెండింటిని. ఈ రెండింటిని మిక్స్ చేసి డైరెక్ట్గా పిల్లకి అలా ఇచ్చేసుకోవచ్చు.
ఆ రోజు ఉదయం పూట ఇలా మిక్స్ చేసి ఇచ్చేసి ఇంకా మేతలు పెడితే తింటది ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ డే మాత్రం ఇదిగోండి ఇలా నుంచుని చూస్తుంది, అసలు మేతలు తినలేదు ఆ రోజంతా. పిల్ల చూడండి అసలు పూర్తిగా ఎండిపోయింది, ఓపిక లేనట్టు. తిరిగి తిరుగుతూనే ఉంది కానీ సడన్గా ఇక టూ త్రీ డేస్ నుంచి ఇలా అయిపోయింది. ఫస్ట్ రోజు ఈవినింగ్ ఇంకా అసలు మేత తింటలేదని లైట్గా పెరుగన్నం కలిపేసాము, అదే కాస్త తింది. మళ్ళీ తర్వాత లైట్గా మూలన ఈ చోళ్ళు సజ్జలు మిక్స్ చేస్తే అవి కూడా తింది. ఈ సెకండ్ డే ఫ్రెండ్స్, రెండో రోజు మార్నింగ్ మళ్ళీ పెడుతున్నాను. ఇది పొట్ట కూడా కొంచెం ఎత్తు కనబడుతుంది, డైజెషన్ అవ్వలేదేమో అని వచ్చేసి కస్తూరి మాత్రలు, చాలామంది కోళ్ళు పెంచే వాళ్ళు తెలిసే ఉంటుంది, కస్తూరి మాత్రలు వేస్తే ఈజీగా డైజెషన్ అవుతాయి, అందుకే ఈ మాత్రలు వేస్తున్నాను రెండో రోజు మార్నింగు. ఈ మెడిసిన్ ఒక వన్ అవర్ తర్వాత ఫ్రెండ్స్ ఇదిగోండి ఇలా ఉంది. కా రెక్కలు కూడా కాస్త జారిపోయినాయి, కాళ్ళ మీద చూడండి అట్లా ఉండి తింటుంది, కానీ మేత అయితే మేస్తుంది. చోళ్ళు సజ్జలు జొన్నలు వడ్లు బియ్యం అన్నీ మిక్స్ చేసి ఉన్నాయి పెట్టాను, తింటుంది. తింటాకే తింటుంది కానీ ప్రెసెంట్ కానీ ఓపిక అయితే అసలు లేదు బాడీలో, సేమ్ అట్లాగే ఉంది. ఈ పిల్లకి త్రీ ఫోర్ డేస్ నుంచి సేమ్ treatment ఇస్తూనే ఉన్నాను. మునగాకు, తాటి బెల్లము, మళ్ళీ అప్పుడప్పుడు కస్తూరి మాత్రలు ఇచ్చి పూర్తిగా డైజెషన్ అవుతుందో లేదో చూసి పగలపూట ఏమో బయట ఇలా గాబులో కమ్మేసి నైట్ వచ్చేసి గంపలో కమ్మేస్తున్నాను కింద. మా అయితే కోళ్ళు అన్నీ అసలు యాక్చువల్గా ఇదిగోండి పైన ఇలా కర్రల మీద ఉంటాయి అన్నీ, మీరు ఇంతకుముందు చూసారు కదా, ఇలా ఇవన్నీ కర్రల మీద ఉంటాయి. ఇది కింద ఉండేపాటికి అక్కడ మరి మేత ఉందో ఏమో తెలియదు కానీ త్రీ డేస్ అయితే అంతా బాగానే ఉంది, కానీ ఫోర్త్ డే వచ్చేపాటికి దీని మీద పందికొక్క అటాక్ చేసింది ఫ్రెండ్స్. తెల్లారిపాటికి చనిపోయింది. చూడండి బోర్లు కూడా సెట్ అయినాయి ఇప్పుడు, అయినా సరే చూడండి పిల్ల ఇదిగోండి ఇటు పక్కనంతా రక్కేసింది, ఎడం కాలంతా ఇరిపేసింది పిల్లని, పూర్తిగా చంపేసింది రక్కేసి. చూడండి ఇదంతా బ్లడ్ తెల్లారిపాటికి. మార్నింగ్ లేచి వెళ్ళి చూసేపాటికి పిల్ల చనిపోయి ఉంది. అసలు చనిపోవడం ఏంటి, అంత రికవర్ అవుతుంది మేత తింటుందంటే ఇది చూడండి పొట్ట మే పొట్టలో మేత కూడా ఫుల్ ఉంది.
ఇది నాకు తెలిసి రాత్రి పందికొక్కు అటాక్ చేసి చంపేసింది పిల్లల్ని. ఇది చక్కగా రికవర్ అవుతుంది కదా, ఒక పర్ఫెక్ట్ పుంజ అవుద్దని చూశాను. మన బ్యాడ్ లక్ ఇది కింద వేయటం. నేనే సరిగ్గా జాగ్రత్త తీసుకోలేదు, అనవసరంగా చచ్చిపోయింది. మంచి పిల్ల ఇది. చాలామంది పిల్లలు పుట్టిన వెంటనే వ్యాక్సిన్ వేయడానికి ఎందుకు ఆలోచిస్తారు నాకు ఇప్పటికీ అర్థం కాదు. దొరకని వాళ్ళు అయితే పర్లేదు, కానీ దొరికే వాళ్ళు కూడా ఈ బ్యాచ్ వద్దులే, రెండు బ్యాచ్లు కలిపి ఒకేసారి వేద్దాంలే అని లేట్ చేసి ఇలా అనవసరంగా రోగాలు తెప్పించుకుని పిల్లలు చనిపోవడం తప్ప యూజ్ ఉండదు. ఈ ప్యూర్ కోళ్ళు పెంచే వాళ్ళ విషయం పక్కన పెడితే జాతి కోళ్ళు పెంచే వాళ్ళు అయితే అసలు ఒక వ్యాక్సిన్ కాస్ట్ వచ్చేసి ఒక ఎగ్ కాస్ట్ ఉంటుంది మహా అయితే, వాళ్ళ అమ్మే ఎగ్ కాస్ట్. అదే పెద్ద ఫామ్ వాళ్ళు అయితే ఇంకా ఎక్కువ రేటుకి అమ్ముతారు కాబట్టి ఆ గుడ్డు కాస్ట్ సగం ఉంటుంది. అలాంటిది వ్యాక్సిన్ తెచ్చి వెంటనే వేయడానికి ఎందుకు ఆలోచిస్తారో నాకైతే ఇప్పటికీ అర్థం కాదు. నాకు తెలిసి బయటకే ఎక్కువగా సేల్ చేయని వాళ్ళు అయితే అన్ని వ్యాక్సిన్లు వేసి పర్ఫెక్ట్గా చూసుకుంటారు, కానీ పిల్లలు అప్పుడు two months three months six అప్పుడు సేల్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళు అయితే ఇలాగే చేస్తారు. మా ఫామ్లో అయితే అసలు నేను ఎలాంటి యాక్సెప్ట్ చేయను ఫ్రెండ్స్. వన్ మంత్ అయ్యేలోపు మ్యారెక్స్, లసోటా, గంబోరా వ్యాక్సిన్ పడిపోవాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, దయచేసి అందరూ వ్యాక్సిన్ మాత్రం ఖచ్చితంగా వేయండి పిల్లలకి. అవి మనం పెంచుకున్నా బయట సేల్ చేసినా సరే దయచేసి వ్యాక్సిన్ మాత్రం వేసే పంపించండి. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.